హాయ్ అండి, ఈరోజు matton dum బిర్యానీ Sunday special అనమాట. ఇదిగోండి, మటన్ ఒక హాఫ్ కేజీ అనమాట. దానిలో అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారం, తర్వాత నిమ్మకాయ పిండి అండి, పెరుగు, కొంచెం ఆయిల్, ఇవన్నీ. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇంకోటి షాహీ బిర్యానీ మసాలా అని ఉంటుందండి, షాహీ బిర్యానీ మసాలా. అది ఒక స్పూన్ వేసాను అనమాట. కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, ఇవన్నీ వేసేసి కలిపేసి ఒక వన్ అవర్ ఉంచాను. అసలు ఉంచుకోవచ్చు టూ అవర్స్, మనకు కంగారు ఆగదు కదండి. ఇంకా అందుకనే ఒక వన్ అవర్ ఉంచి దీన్ని ఉడకబెట్టి ఇలా రెడీ పెట్టాను అనమాట. తర్వాత మనం దీనిలో వేరుగా ఏం చేయాలంటే రెండు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసి బిర్యానీ మసాలాలో అదొకటి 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 వేసాను. అలాగే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి వేగిన తర్వాత ఒక చిన్న లోట అనమాట, లోటాకి లోటన్నర వాటర్ పోసేసి మరిగిన తర్వాత ఈ టైంలోనే కాస్త ఉప్పు చూసుకోవాలండి. మరిగిన తర్వాత ఆ బియ్యం అర గంట ముందు నానబెడతాం కదండి, అవి వేసేసాను అనమాట. ఇదిగోండి, మూడు వంతులు ఉడుకుతుంది. ఇలా మటను బాగా ఉడికి ఉడికిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఈ బియ్యం ఉడుకుతుంది కదండి, మూడు వంతులు ఉడికిన బియ్యాన్ని దీని మీద పెట్టేయాలన్నమాట. ఇప్పుడు ఆడవాళ్లే కాదండి, మగపిల్లలు కూడా చక్కగా చేసేసుకుంటున్నారు. మనం ఎవ్వరికీ నేర్పక్కర్లా, యూట్యూబ్లో అక్కడ ఇక్కడ చూసేసి కొలతలు లేకుండా కూడా ఏదో అందాజుగా చేసేస్తున్నారు అనమాట. చూడండి, ఇలా పెట్టేసి మూత పెట్టేసాం అనుకోండి, చక్కగా పువ్వులాగా ఉడికుంటుంది. ఈరోజు కొంచెం స్పైసీగానే అనిపిస్తుంది, తిన్నాక చూడాలి ఎలా ఉంటుందో. ఇదిగోండి, స్పైసీ స్పైసీ matton dum బిర్యానీ ఇంట్లో చేసుకుంటే ఆ ఇదే వేరండి, ఎప్పుడో బయటికి. చూడండి ఎంత బాగుందో, చూడడానికే కలర్ఫుల్గా ఉంది. ఫైనల్గా ఊరికే కొంచెం కొత్తిమీర. ఇదిగోండి, మటన్ అంతా అడుగునుందనమాట. చిన్న చిన్న పీసెస్ లేండి, పెద్ద పెద్ద ఏం కాదు. చిన్నవి అయితే తినడానికి కూడా చాలా బాగుంటుంది. Thank you.